నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం వటవర్లపల్లి అప్పాపూర్ గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలలో జిల్లా కలెక్టర్ విద్యార్థులు, సిబ్బంది హాజరు పట్టికను పరిశీలించారు. అనంతరం మధ్యాహ్న భోజన సమయంలో చెంచు విద్యార్థులతో కలిసి ఆయన భోజనం చేశారు. విద్యార్థులతో సంభాషించిన జిల్లా కలెక్టర్ పాఠశాలలోని సమస్యను అడిగి తెలుసుకున్నారు. మెనూ ప్రకారం భోజనం పెడుతున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలోని స్టోర్ రూమ్ ను పరిశీలించిన ఆయన సంతృప్తిని వ్యక్తం చేస్తూ స్టోర్ రూమ్ లో పరిశుభ్రతను పాటించే క్రమ పద్ధతిలో అమర్చాలని సూచించారు. అనంతరం విద్యార్థులు నిద్రిస్తున్న డార్మిటరీ హాల్ ను సందర్శించి వసతులను పరిశీలించారు. ఈ సందర్భంగా విద్యార్థులు పలు సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం తరగతి గదిలో విద్యార్థులతో మాట్లాడి పలు సబ్జెక్టులపై ప్రశ్నలు అడిగారు. సబ్జెక్టుల్లో కాస్త వెనుకబడినట్లు గుర్తించిన కలెక్టర్ స్పెషల్ క్లాసులు తీసుకోవాలంటూ ప్రిన్సిపాల్ కి సూచించారు. వర్షాకాలం అయినందున విష జ్వరాలు ప్రజల్లో ప్రబలకుండా సరైన శానిటేషన్ పాటించాలని ప్రిన్సిపాల్ కు సూచించారు. కార్యక్రమంలో కలెక్టర్ వెంట అచ్చంపేట ఆర్డీఓ మాధవి, అమ్రాబాద్ తహసీల్దార్ సిబ్బంది పాల్గొన్నారు.
తెలుగు, మ్యాథ్స్.
శ్రీకాంత్.
సో మీకు ఏం చెప్తున్నారు ఇప్పుడు హిందీ కాక?
హిందీ ఒకటి జరుగుతుంది.
హిందీ ఒకటే జరుగుతుంది. అసలు తెలుగు స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయ్యాలి సార్. తెలుగు
టెక్స్ట్ బుక్లు ఇయ్యలే, తెలుగు స్టార్ట్ కాలే. ఇంగ్లీష్ స్టార్ట్ అయిందా?
ఇంగ్లీష్ కూడా స్టార్ట్ కాలేదు సార్.
మ్యాథ్స్ స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయింది సార్.
ఎవరు చెప్తున్నారు?
సార్.
అయిందా? సైన్స్?
సైన్స్ అసలు జరగదు.
జరగాలి సార్.
సోషల్ కూడా, 10వ తరగతుల్లో కూడా.
సోషల్ జరగాలి సార్. ఇవ్వాలి జరగాలి సార్.
మరి ఏం చేస్తారు మీరు రోజు? అంటే రూమ్లో ఉంటారా, క్లాస్లో ఉంటారా?
క్లాస్లో ఉంటాం సార్.
క్లాస్ రూమ్ ఒకటేనా, వేరు వేరా?
వేరు వేరు సార్, వేరు వేరు.
పడుకునేది వేరు, క్లాస్ రూమ్ వేరేనా?
అవును అవును సార్.
మరి ఏం చేస్తారు మీరు? క్లాస్లో కాలేదు కదా. సాయంత్రం పూట ఏం చేస్తారు?
సాయంత్రం పూట ఇంటికి చేరుతాం సార్.
ఇక్కడ ఎంతమంది ఉంటారు?
ఐదు మంది ఉంటారు సార్ హాస్టల్లో.
ఓన్లీ ఐదుగురే ఉంటారు?
ఐదుగురు ఉంటారు సార్.
ఆ?
ఐదుగురు ఉంటారు సార్.
మిగతా వాళ్ళందరూ ఇంటికి పోతారా?
మిగతా వాళ్ళు లోకల్.
ఇదే ఊరు. మీరంతా వటవర్లపల్లి వాళ్ళ ఇంటికి పోయి వస్తారా? మీకు అందరికి పెట్టెలు అవి ఇవి ఏమేమి ఇచ్చారు ఇప్పుడు? ఏం రాలేదు సార్. క్లాసులు ఇంకా స్టార్ట్ కావాలి. ఫుడ్ మరి రైస్ మంచిగా వస్తలేదా అండి? వండేవారు రైస్ మంచిగా వస్తలేదా?
మంచిగా వచ్చింది సార్. చాలా సంవత్సరాలు కావాలి. పాత బియ్యం చాలా పాత.
బియ్యం ఎక్కడ నువ్వు దాచిపెట్టుకుంటాను అన్ని, దాన్ని పాత చేస్తాను మీ దగ్గర దాచిపెట్టుకొని.
సార్, అక్కడ రావడం, గోదాం నుంచి రావడమే స్టార్ట్ అవుతుంది.
ఎందుకు తీసుకుంటాను నువ్వు పాత?
సార్, అక్కడ నుంచి పంపిస్తారు, నేను తీసుకువచ్చాను సార్.
నువ్వు ఆ మంచి పోయి తీసుకో.
హెడ్ మాస్టర్ అక్కడ ఉండాలి సార్. మేము కాదు.
ఎవరు హెడ్ మాస్టర్? ఏడి ఆయన? ఏడి? ఎన్ని రోజుల నుంచి వస్తలేడు ఆయన? ఉన్నాడా మీకు హెడ్ మాస్టర్?
చెప్పు రవితేజ.
6
6:15 లేస్తారా?
6.
ఆ? ఊర్లో నుంచి వస్తాను, వచ్చిపోతావా రోజు?
అవును.
నీకు?
నేనే సార్.
ఎప్పుడు లేస్తారు?
Yes sir.
నిజం చెప్పాం కదా. ఎన్ని గంటలకు?
6 sir.
6కి లేచిన తర్వాత?
Yes sir.
ఆ?
Yes.
ఎప్పటి వరకు?
6:30.
మీకు స్టడీ అవర్స్ ఎప్పుడు ఉంటాయి?
పెట్టలేదు.
పెట్టలేదా? క్లాసులు ఎప్పుడు ఉంటాయి?
9 నుంచి.
9 నుంచి క్లాస్ స్టార్టా?
9:15 నుంచి క్లాస్.
9:15 నుంచి ఎప్పటి వరకు?
9:15 నుంచి 10 వరకు.
తర్వాత?
సెకండ్ పీరియడ్ 10, 10:45 నుంచి కంప్లీట్ అయిపోతుంది.
అట్లా ఎప్పటి వరకు సాయంత్రం?